హాయ్, హలో, నమస్తే, welcome to box office. నేను Sindhu. Kollywood super star Rajinikanth, tollywood king Nagarjuna ఈ క్రేజీ కాంబోలో రూపొందుతున్న భారీ పాన్ ఇండియా movie కూలీ. ఈ సినిమాకి లోకేష్ కనకరాజు డైరెక్టర్. ఈ సినిమా అనౌన్స్ చేసిన వీడియోతోనే ఓ రేంజ్ లో ఎక్స్పెక్టేషన్స్ పెంచేసింది. ఇక సాంగ్ ప్రోమో రిలీజ్ చేసి మరింతగా అంచనాలు పెంచేశారు. ఇంకా చెప్పాలంటే రోజు రోజుకు ఈ సినిమాపై అంచనాలు భారీగా పెరుగుతున్నాయి. దీంతో తెలుగు థియేట్రికల్ రైట్స్ కోసం భారీగా పోటీ ఏర్పడింది. ఈ క్రేజీ movie రైట్స్ ను ఎంతకు సొంతం చేసుకున్నారు, ఎవరు దక్కించుకున్నారు? కూలీ సినిమాకు భారీ క్రేజ్ ఉండడంతో ఈ సినిమా రైట్స్ దక్కించుకోవడం కోసం ముందుగా యంగ్ ప్రొడ్యూసర్ నాగవంశీ 44 కోట్లు ఆఫర్ చేశారని వార్తలు వచ్చాయి. ఈ సినిమాకి అంత అమౌంట్ ఆఫర్ చేయడంతో ఒక్కసారిగా న్యూస్ వైరల్ అయింది. అలాగే ఈ సినిమా నిర్మాతలు సైతం ఇంకా ఎక్కువ ఆఫర్స్ వస్తుందని వెయిట్ చేశారు. నాగవంశీ తర్వాత Dil Raju, Mythri movie makers, Asian cinemas, Suniel Narang కూడా కూలీ తెలుగు రైట్స్ కోసం ఇంట్రెస్ట్ చూపించారు. వీళ్లతో పాటు కూలీ సినిమాలో విలన్ గా నటించిన కింగ్ నాగార్జున కూడా అన్నపూర్ణ స్టూడియోస్ డిస్ట్రిబ్యూటర్ ద్వారా ఈ సినిమాని రిలీజ్ చేయాలని రైట్స్ కోసం ట్రై చేశారు. అయితే ఫైనల్ గా ఏషియన్ సునీల్ నారంగ్ తెలుగు కూలీ రైట్స్ దక్కించుకున్నారని తెలిసింది. ఇంతకీ ఎంతకి ఈ రైట్స్ సొంతం చేసుకున్నారంటే 48 కోట్లకు డీల్ క్లోజ్ చేశారని టాక్ వినిపిస్తోంది. ఈ సినిమాలో tollywood కింగ్ నాగార్జున నటిస్తున్నారని తెలిసినప్పటి నుంచి ఏ పాత్ర పోషిస్తున్నాడు, కీలక పాత్ర చేస్తున్నాడా, విలన్ పాత్ర చేస్తున్నాడా అనేది సస్పెన్స్ గా ఉండింది. అయితే ఇటీవల నాగార్జున ఈ movie లో విలన్ గా కనిపిస్తున్నారని, సినిమా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉంటానని చెప్పడంతో కూలీ movie పై మరింత క్రేజ్ ఏర్పడింది. రజనీకాంత్, నాగార్జునతో పాటు Kannada star Upendra, Bollywood star Aamir Khan, Kollywood beauty Shruti Haasan కూడా నటిస్తుండడంతో అసలు కథ ఏంటి, ఈ కథలో వీళ్ళ క్యారెక్టర్ ఏంటి అనే క్యూరియాసిటీ రోజు రోజుకు అంచనాలు పెంచేస్తోంది. దీనికి మ్యూజిక్ సెన్సేషన్ అనిరుద్ సంగీతం అందిస్తున్నారు. అనిరుద్ రజనీ సినిమా అంటే వేరే లెవెల్లో మ్యూజిక్ అందిస్తారు. ఇప్పటి వరకు వీళ్ళిద్దరి కాంబోలో వచ్చిన సినిమాలు మ్యూజికల్ గా సెన్సేషన్ క్రియేట్ చేశాయి. ఇప్పుడు ఈ సినిమా కూడా వేరే లెవెల్లో సెన్సేషన్ క్రియేట్ చేయడం ఖాయమని టాక్ బలంగా వినిపిస్తోంది. ఆగస్టు 14న కూలీ సినిమా పాన్ ఇండియా రేంజ్ లో భారీగా ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు రెడీ అవుతోంది. మరి కూలీ ఎలాంటి రికార్డులు సెట్ చేస్తుందో చూడాలి.